Montha తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో నెల్లూరు నగరం నలభై ఏడో division T D P incharge doctor Ganesh Kumar మీడియాతో మాట్లాడారు. మోంథా తుఫాన్ సమయంలో ప్రజలందరూ ప్రభుత్వ సూచనలు పాటించి సురక్షితంగా ఉండాలని అన్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లవద్దని అన్నారు. ఆహార పదార్థాలు, మందులు ముందస్తుగా సమకూర్చుకోవాలని అన్నారు. విద్యుత్ ఉపకరణాల వినియోగంలో తగు జాగ్రత్తలు పాటించాలన్నారు. అత్యవసర సమయాలలో టోల్ ఫ్రీ నంబర్లు zero eight six one two three five six triple seven లేదా zero eight six one two three one six triple సెవెన్కు సంప్రదించి అవసరమైన సహాయం పొందవచ్చని డాక్టర్ గణేష్ కుమార్ తెలిపారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు సిటీ మరియు ఫార్టీ సెవెన్ డివిజన్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో తీసుకోవాల్సిన ప్రధానమైన జాగ్రత్తలు వివరించబోతున్నాం. మీరు ప్రభుత్వం హెచ్చరికలు తప్పనిసరిగా గమనించండి. అలాగే ప్రభుత్వ హెచ్చరికలు కానీ స్థానిక అధికారుల హెచ్చరికలు కానీ ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. వాళ్ళ హెచ్చరికల సూచనల మేరకే తప్పనిసరిగా మీరు జాగ్రత్తలు అనుసరించాలని ప్రతి ఒక్కరి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే సముద్ర తీర ప్రాంతాల్లో కానీ నది తీర ప్రాంతాల్లో కానీ దయచేసి వెళ్ళవద్దు. మత్స్యకారులు అలాగే పడవ ప్రయాణాలు కూడా నివారించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మన ఇంటి చుట్టూ ప్రాంతాల్లో డ్రైనేజీలు, కాలువలు, అలాగే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల వద్దకు వెళ్ళకండి. ఎక్కడైతే వర్ష ముంపు ప్రాంతాల్లో ఉన్న ఎలక్ట్రిక్ సామాన్ల పరికరాలు కూడా జాగ్రత్త వహించండి. ఇప్పుడున్న పరిస్థితులలో ఈ వాతావరణ పరిస్థితుల్లో మొంథా తుఫాన్ హెచ్చరికల పరిస్థితుల్లో ప్రయాణాలు నివారించండి. సాధ్యమైనంత వరకు మన ఇంట్లోనే మనందరం సురక్షితంగా మనమందరం కలిసి ఉంటాం. అలాగే ముందస్తు చర్యలుగా మీరు ఆహార పదార్థాలు, మీకు కావలసిన మందులు వగైరాలు ముందే సిద్ధం చేసుకోండి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే టోల్ ఫ్రీ నంబర్లు మీ వద్ద ఉన్న పోలీసులు గాని, మన ఏరియాలో ఉన్న పోలీసులు గాని, అదే అధికారులు గాని, ఫైర్ సిబ్బంది గాని, అలాగే మున్సిపల్ సిబ్బంది గాని ప్రతి ఒక్కరికి మీరు నంబర్లు దగ్గర ఉంచుకోండి. ముందస్తు జాగ్రత్తగా వాళ్ళని వెంటనే తగు వాళ్ళకి నంబర్లు కాల్ చేసి మీరు వెంటనే మాకు కానీ ఇక్కడ స్థానికులకు కానీ ఇక్కడ స్థానిక అధికారులకు కానీ మీరు సంప్రదించవచ్చు. వెంటనే మీ వద్దకు మేము వెంటనే చేరి సహాయక చర్యలు చేపట్టే విధంగా మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరికైనా ఆహారాలు అవసరమైతే వాళ్ళు కూడా మేము అందుబాటులో ఉంటాం. అలాగే టోల్ ఫ్రీ నంబర్లు zero eight six one two three five six triple seven, అలాగే zero eight six one two three one six triple seven. మనందరూ ప్రాణాలు చాలా విలువైనది.
అందరూ గమనించి అందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్కరి చుట్టూ ప్రాంతంలో పక్కన వారికి కూడా సహాయం చేసే విధంగా అందరూ కలిసిమెలిసి మెలగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Division incharge forty seven doctor Ganesh Kumar.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.